ఆసుపత్రిలో జరిగిన సంఘటన, అంటే పేషెంట్ను ఎలుకలు కరిచిన సంఘటనలో చాలా తొందరపాటు చర్యగా మా అధికారులు మా అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ కావ్య గారిని, అదేవిధంగా అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ వసంత్ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. అది ఖచ్చితంగా తొందరపాటు చర్య. ఈ చర్యను మేము తెలంగాణ టీచింగ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఖండిస్తున్నాం. రాష్ట్ర స్థాయి నుండి మేము టీం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మా డాక్టర్లందరం కలిసి కూడా ఈరోజు మేము ఈ ప్రొటెస్ట్ అనేది చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మా డిఎంఈ గారు, హెల్త్ సెక్రటరీ గారు ఏవైతే వాళ్ళు సస్పెన్షన్ ఆర్డర్స్ ఎవరైతే మా డాక్టర్ల మీద ఇచ్చారో అవి వెంటనే ఎత్తివేయాలి. ఎందుకంటే ఏదైనా ట్రీట్మెంట్ విషయంలోనో లేకపోతే ఏదైనా టీచింగ్ ఎంబీబీఎస్ మిగతా పీజీ పిల్లలకి ఏదైనా టీ టీచింగ్ విషయంలో ఇబ్బంది జరిగితే అప్పుడు డాక్టర్లకు నోటీస్ ఇవ్వడమా లేకపోతే వారిపైన చర్య తీసుకోవడమా అనేది ఉండాలి తప్ప ఇక్కడ శానిటేషన్ అనేది పూర్తిగా అది శానిటేషన్ ఏజెన్సీకి సంబంధించింది, వాళ్ళని చూసేది అధికారులు. సో ఇలా కాకుండా తొందరపాటు చర్యగా ఎవరినో ఇది చేయడానికి మా డాక్టర్లు అనేది బలి చేయడం అనేది ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. వెంటనే ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలంగాణలోని అన్ని మెడికల్ కాలేజు అనుబంధ ఆసుపత్రుల్లో మా డాక్టర్లు అందరూ ఈరోజు బ్లాక్ బ్యాడ్జెస్ ధరించేసి నిరసన అనేది తెలియజేస్తున్నాము. మేము ఈ ఈ కనుక ఈ సాయంత్రం లోపల కనుక వాటి ఆర్డర్స్ను అంటే సస్పెన్షన్ను ఎత్తివేస్తున్నట్టు కనుక వాళ్ళ నిర్ణయం కనుక తీసుకోకపోతే రేపు చలో డిఎంఈ కార్యక్రమం నిర్వహిస్తామని కూడా ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. రేపు చలో డిఎంఈ కార్యక్రమం మొత్తం రాష్ట్రంలో ఉన్న కాలేజీ వాళ్ళ అందరము రావడం అనేది జరుగుతుంది. ఇంకా ఇది ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళకన్నా ముందే అధికారులు ఖచ్చితంగా తొందరగా నిర్ణయం మళ్ళీ తీసుకొని మా డాక్టర్ల పైన ఏదైతే సస్పెన్షన్ వేశారో అది ఖచ్చితంగా ఎత్తివేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ శానిటేషన్ విషయం అంటే ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ చైర్మన్ ఉంటారు, ఇక్కడ సూపరింటెండెంట్ ఉంటారు, ఆర్ఎంఓ ఉంటారు. సో వారి కింద ఆ ఏజెన్సీ అనేది పనిచేస్తుంది. వారు ఖచ్చితంగా దీని పట్ల బాధ్యత వహించాలి తప్ప ఇక్కడ మా డాక్టర్లను భయపెట్టిస్తే ఉన్నరే కొంతమంది, చాలా మంది స్టాఫ్ ఉండాల్సి చేసినా చాలా తక్కువ మంది ఉన్నా కూడా మా వాళ్ళు ఇంత చక్కగా విధులు నిర్వహిస్తున్నారు. ఇంకా సౌకర్యాలు లేకున్నా కూడా ఇంత చక్కగా విధులు నిర్వహిస్తుంటే పది మంది ఉండాల్సిన చోట ఐదుగురు డాక్టర్లు ఉంటే ఆ ఉన్న ఐదుగురులో మీరు ఇద్దరిని సస్పెండ్ చేస్తే ముగ్గురుతోని మరి హాస్పిటల్ ఎట్లా నడుస్తుంది? ఉన్న హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ను కూడా మీరు సస్పెండ్ చేస్తే మరి అసలు డిపార్ట్మెంట్ ఎట్లా నడవాలి? ఇవన్నీ ఏమీ ఆలోచించకుండా అధికారులు ఇంత తొందరపాటు నిర్ణయం ఎందుకు తీసుకున్నారో అర్థమైతలేదు. మరి మిగతా వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. మరి మా రాష్ట్రంలో ఉన్నటువంటి డాక్టర్లు అందరం కూడా మేము మరి స్టెథోస్కోప్ పక్కన పెట్టేసేసి మాకు మరి చీపుర్లు కట్టడానికి నేర్పిస్తే మరి టీచింగ్ అదంతా శానిటేషన్ ఏజెన్సీకి, అదేవిధంగా ట్రీట్మెంట్ అంతా శానిటేషన్ ఏజెన్సీకి ఇచ్చి మాకు కడవడం తుడవడం మరి నేర్పండి. డాక్టర్లు అందరము స్టెథోస్కోప్ పక్కన పెట్టేసి ఇక రోజు వార్డులు అవన్నీ తుడుచుకుంటూ కూర్చుంటాము, ఎలుకలను కుక్కలను పట్టుకుంటూ కూర్చుంటాము. మరి ఇది బంద్ చేసేసి పూర్తి స్థాయిలో మరి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తారా మీరు, లేకపోతే ఇంకా ఏజెన్సీని వాటిపైన ఇంకా చర్యలు తీసుకుంటారా, లేదా ఉల్టా మా డాక్టర్ల మీదనే చర్య తీసుకుంటే మరి మేము ట్రీట్మెంట్ చేయాలా వద్దా, మేము టీచింగ్ చేయాలా వద్దా, మరి మేము దేని మీద దృష్టి సారించాలి? ఈ కుక్కలను పట్టుకోవడము, ఈ పందులను చూసుకోవడము, ఎలుకలను చూసుకోవడమే డాక్టర్ల పని అంటే మరి శానిటైజేషన్ ఏజెన్సీ అనేది హాస్పిటల్లో ఎందుకు పెట్టిర్రు? వాళ్ళకు లక్షలు కోట్లలో రూపాయలు మరి ఎందుకు కట్టబెడుతున్నారు? మరి ఆ పని వాళ్ళు చేయకుండా డాక్టర్లే ఈ పని చేయాలంటే ఎట్లా సాధ్యం అనేది మరి అధికారులు గ్రహించాల్సిన అవసరం ఉంది. వెంటనే మీరు భేషజాలకు పోకుండా ఖచ్చితంగా అనవసరంగా ఇది ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించకుండా ఖచ్చితంగా ఈ విషయంలో ఆ, సరైన నిర్ణయం తీసుకొని వెంటనే ఈ రద్దును ఈ మనము రద్దు చేయాల్సిన అవసరం ఉంది. సస్పెన్షన్లను లేని పక్షంలో తీవ్ర పోరాటాన్ని పోరాటం చేస్తామని మా టీటీసీడీ ఆధ్వర్యంలో మరొకసారి హెచ్చరిస్తున్నాను. ఆవాజ్ దో! We want justice. We want justice. సస్పెన్షన్లను వెంటనే.